అన్న ఇద్దరం కూర్చొని బాగా తాగుతున్నాము. ఎవడో పక్కగా ఎవడో లొల్లి పెడితే నేను తిట్టినా అంటున్నా.
అరే అన్న, అరే నేను విన్నా అన్న చెవులతోనే అన్న.
అరే ఏ అసలు టాపిక్ ఏమొచ్చింది తిట్టనీకి? మనం తిట్టాల్సిన అవసరం ఏముంది?
అన్న నేను మంచిగానే మాట్లాడినా అన్న.
అసలు తిట్టాల్సిన అవసరం ఏముంది అన్నాడా?
మంచిగా వీడియో పెడితే వీడియో పెట్టినా అంటే తప్పు చేసినా అన్న, ఎందుకు భయపడుతున్నావు అన్న?
మరి మరి రికార్డ్
వీడియో పెడితే ఏం తప్పన్నా, నువ్వు తప్పు చేసినావా అన్న?
అన్న ఒక ఒక నిమిషం అన్న, ఇప్పుడు ఒక నిమిషం ఒక అన్న ఒక నిమిషం అన్న,
చెప్పన్నా మళ్ళా తప్పు చేసినా మాట్లాడుతున్నాను.
ఏమైంది?
ఏమైంది?
ఏమైందిరా? ఏంది?
పిలిచి కొట్టడానికి పిలిచినావా?
అరే ఏ అరే
ఎందుకు
కొట్టడానికి పిలుస్తున్నావా?
ఇను ఇను.
ఏమైనా
కొట్లాడుకో కొట్టడానికి పిలిచినావా?
అరే ఏ ఏ వాళ్ళ తమ్ముడు.
ఒక నిమిషం అన్న,
అరే
కొట్టడానికి పిలిచినావా?
మా తమ్ముడు అన్న, మా తమ్ముడు వచ్చిండు.
మా కూడా తమ్ముడే.
మా ఇంటి అవునన్నా, మళ్ళా ఏమైంది గొడవ ఏమైందన్నా?
మాకు ఎవరు?
వీళ్ళెందుకు వీళ్ళని పిలిచినావు?
మేము మెల్లనే మాట్లాడుతున్నాం,
అరే మా ఇంటికాడన్నా,
అరే అరే
మాకు తెలుసు, మాకు తెలుసు.
మా ఇంటికాడ అవుతుంది ఇల్లు.
ఏం కాలేరా? మీకేమైంది? మీ కోరి చెప్పు.
అరే మా ఇంట్లో మా ఇంట్లోకైనా వచ్చిన అన్న ఫోన్.
నువ్వు ఆవాజ్ తక్కువ చేసుకొని మాట్లాడు, నువ్వు అడిగే పద్ధతితో
అన్న అన్న
ఎవరు ఏమంటలే, మేము
మాట్లాడు.
అన్న ఒక నిమిషం అన్న,
మేము నార్మల్గా
ఆవాజ్ తక్కువ చేసుకున్నా ఆడికి
అన్న
మాట్లాడుతున్నాం, మేము నార్మల్గా
వినిపిస్తుంది.
అన్న
మాట్లాడుతున్నాం.
అరే పోనీ.
అరే కొట్లాటైతే ఎవడైనా వస్తాడన్నా,
మా ఒక్కరిని వినిపిస్తుంది.
ఎవరు కొట్లాడుతున్నామా ఇప్పుడు నీతో?
వస్తారు. మరి అట్లనే చేస్తారు మీరు వచ్చి ఈడికి,
కొట్లాడుతున్నామా? ఎవరు?
అట్లనే చేస్తారు అన్న మీరు ఈడికి వచ్చి.
నేను నీతో మాట్లాడుతున్నా, ఆయనతో మాట్లాడుతున్నా?
అడిగే పద్ధతి ఉంటది.
నేను నీతో మాట్లాడుతున్నా, ఆయనతో మాట్లాడుతున్నామా?
అన్న ఇప్పుడు ఒక నిమిషం అన్న, అనిల్ దగ్గరికి వస్తే మనం పోతలేమా? నా దగ్గరికి వస్తే మా తమ్ముడు రాడా అన్న?
దేనికి వస్తాడు? మాతో మా మీదకి వస్తాడా?
ఎందుకు రాడన్నా? అరే
మా మేం
మా మీదకి
ఏందన్నా మీరు ఏం
మేమన్
వస్తాడా?
మాట్లాడుతుర్రు
ఒక నిమిషం, మా మీదకి వస్తాడా?
మేమని తెలియదా? మా మీద ఎందుకు రేజ్ అవుతుండు?
అన్న? రేజ్ కాలే, ఏమైంది ఏమైందని అడుగుతున్నాడు
ఏమైంది ఏమైంది అనే పద్ధతి వేరే ఉంటది అన్న, ఏమైంది అన్న పద్ధతి వేరే ఉంటది.
అన్న. మరి ఇప్పటిదాకా మీరు కాల్లో కూడా మాట్లాడిన పద్ధతి వేరుండే అన్న.
కాళ్ళ నిన్ను ఎవ్వరు అనలే, కన్వర్జేషన్ బట్టి
అన్న అరే అన్న అన్నావు కాబట్టి ఈడి
నేను ఒక్క
మాట్లాడినా.
దాకా వచ్చిందన్న.
మాట కూడా నీతో మాట్లాడలే.
అన్న మరి కెమెరా పెడితే ఎందుకు భయపడ్డావు అన్న? ఒక మాట
ఒక నిమిషం,
నువ్వు అన్న నువ్వు ఒక్కరు
చెప్పు.
ఒక నిమిషం, ఎందుకు ఎందుకు భయపడలే చెప్తా, ఎందుకు చెప్
అనగానే సరిపోదు, కాళ్ళ మేము తిట్టామని.
కెమెరా ఎందుకు పెడుతున్నావు? కెమెరా ఎందుకు పెడుతున్నావు అన్న?
అరే బయటోళ్ళం కాదు భయ్, బయటోళ్ళం కాదు,
బయట
నీకు అదే చెప్తున్నా.
రికార్డింగ్ రికార్డింగ్ రికార్డింగ్
అరే నీది ఏంది భయ్ మధ్యలో మాట్లాడుతున్నా? అరే మా క్లాసెస్ అట్లాంటిది,
అరే బాయ్.
పోని వాళ్ళ తమ్ముడు అన్నాడు
మావాడు కదా, మావాడు కదా, మాకు క్లాసెస్ అవుతున్నాయి.
మాట్లాడు అన్న.
అనిల్ యాక్సిడెంట్ విషయంలో వీడియో తీసిన హర్షకు శ్యామన్న, విజయన్నలు బార్ నుంచి ఫోన్ చేసి ఇంకేదైనా వీడియో చేస్తే తమకు కూడా చెప్పాలని, సాయం చేస్తామని అడిగారు. వారు మాట్లాడుతున్న సమయంలో పక్కనే ఉన్న తాగుబోతు ఎవరో తిడుతుండగా అది తననే ఉద్దేశించి అని హర్ష అపార్థం చేసుకుని కోపంతో విజయన్నను దూషించి రమ్మని సవాల్ విసిరాడు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న శ్యామన్న, విజయన్నలు తమ పక్కన ఎవడో తిట్టుకుంటుంటే నిన్నెందుకు తిడతామని, తాము కేవలం అనిల్ విషయంలో సాయం చేస్తామని చెప్పామని వివరించడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ హర్ష అస్సలు వినిపించుకోకుండా తమన్నే తిట్టారని, తాను ఎక్కడైనా వీడియోలు చేస్తానని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదని, నిజంగా ప్రేమ ఉంటే మీరే వచ్చి అడుగుతారని వాదించాడు. వారి మధ్య తీవ్రంగా గొడవ జరుగుతుండగా మధ్యలో ఇమ్రాన్ అన్న ఇన్వాల్వ్ అయ్యి అందరికి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. ఈలోపు హర్షతో గొడవ పడుతున్నారని తెలిసి హర్ష తమ్ముడు, అతని స్నేహితులు అక్కడికి చేరుకొని ఎందుకు మా అన్నతో గొడవ పడుతున్నారని శ్యామన్న, విజయన్నలపై కోప్పడ్డారు. చివరికి ఇమ్రాన్ అన్న ఓపికగా అందరినీ శాంతపరిచి అపార్థాన్ని తొలగించి ఆ గొడవను సద్దుమణిగేలా చేసి ఎవరి దారిన వాళ్ళను పంపించాడు. మొత్తంగా బయటి వ్యక్తి తిట్ల వల్ల ఏర్పడిన అపార్థం స్నేహితుల మధ్య అనవసరమైన గొడవకు దారితీసి. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.